శ్రావణ మాసంలోని శుక్లపక్షంలోని 5వ రోజు నాగపంచమి. ఆ రోజు పాములకు అంకితం చేసిన పండుగ. శ్రావణ మాసంలో వచ్చే పండుగలో మహాభారతం, నారద పురాణం, స్కంద పురాణం మొదలైన వాటిలో శివుడితో పాటు పాము దేవుణ్ణిగా పూజిస్తారు. ఆగస్టు 9 నాగపంచమి. పంచమి తిథి ఆగస్టు 9 ఉదయం 8:15 నుండి ప్రారంభమై మర్నాడు ఆగస్టు 10 ఉదయం 6:09 ముగుస్తుంది. కాబట్టి ఎవరి జాతకంలో అయినా కాలసర్ప దోషం లేదా పితృదోషం ఉంటే నాగపంచమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా వాటి ప్రభావాన్ని తగ్గించవచ్చు. అటువంటి పరిస్థితిలో కొన్ని పరిహారాలు ఏమిటో చూద్దాం. ఎవరి జాతకంలో అయినా కాలసర్పం లేదా పితృదోషం ఉంటే సమస్యలు చుట్టుముడతాయి. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే శ్రీసర్ప సూక్తాన్ని పఠించండి. మహాశక్తివంతమైన మంత్రంగా పరిగణిస్తారు. నాగపంచమి రోజున శ్రీమద్ భగవత్ పురాణం, శ్రీ హరివంశ పురాణాన్ని తప్పనిసరిగా పఠించండి. పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. చందనాన్ని ఆ రోజు సమర్పించి శివుడికి దాన్ని నుదిటిపై తిలకంగా దిద్దుకోండి. అంతేకాదు, ఉదయం సాయంత్రం ఇంట్లో కర్పూరాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడ లేదా మట్టితో సర్ప ఆకారాన్ని తయారు చేసి పూర్తి ఆచారాలతో పూజించండి. ఇలా చేస్తే ఆర్థిక ప్రయోజనాలతో పాటు పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. నాగపంచమి రోజున శివాలయానికి లేదా ఇతర ఆలయానికి వెండితో చేసిన సర్పాన్ని దానం చేయండి. ఆర్థిక ఇబ్బందులు తీరి లాభాల బాట పడతారు. ఇక నాగపంచమి రోజు సాయంత్రం సూర్యాస్త సమయం తర్వాత పచ్చిమట్టి దీపాలలో ఆవు పాల నుంచి నాగదేవతను స్మరిస్తూ దేవాలయంలో లేదా ఇంటి మూలల్లో పెట్టండి. పితృదోషం నుండి బయటపడటానికి నాగదేవతను విగ్రహం లేదా చిత్ర రూపంలో పూజించండి. పాములకు పాలతో అభిషేకం చేసి పూజించండి. ఇక నాగపంచమి రోజున శివాస యోగం, సర్వార్థ సిద్ధి యోగం, కర్ణయోగాలు హస్త నక్షత్రంలో ఏర్పడుతున్నాయి. నాగపంచమి రోజున ఈ అరుదైన యాదృచ్ఛిక కాలాలు సర్పదోషం, రాహువు కలిగించే చెడు ప్రభావాలను తగ్గించడానికి ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. కాబట్టి వీలైతే నాగేంద్రుడికి లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించి విశేష ఫలితాలను పొందండి.